ఓం గం గం గణాధిపతే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. ఉప్పు జేయ నీరు. ఉప్పు జేయ నీరు ఎలా చేయాలి అంటే రెండు కేజీలు తినే ఉప్పు తీసుకోండి. అన్నం వండిన గంజి ఎనిమిది లీటర్లు తీసుకోండి. రెండు కలిపి పదిహేను రోజులు ఉంచిన పైన తేట ఎర్రగా వస్తుంది అనమాట. వచ్చిన దాన్ని ఒక బకెట్లో వేసి పెట్టుకోండి. ఎర్రగా వచ్చిన దాన్ని దాన్ని తీసుకొని ఇరవై గ్రాములు సూర్యకారం, నవశారం, నవశారం కాదు సజ్జాశారం, ఇరవై గ్రాములు సజ్జాశారము, తినే ఉప్పు ఇరవై గ్రాములు, కోపురస్ కర్పూరం ఇరవై గ్రాములు, తగరం పది గ్రాములు, రసం ముప్పై గ్రాములు. మొత్తము బాగా కజ్జి చేసుకొని ఆ కజ్జిని తీసుకొని మీరు అంతా కలిపి దాన్ని తీసి ఈ గడ్డగడ్డగా వచ్చిన దాన్ని తీసి చిన్న పుటం వేసుకోండి. పుటం వేస్తే ఏమైద్ది? సింధూరం అయింది. ఓకేనా? ఆ సింధూరాన్ని తీసుకొని మీరు ముందుకు పోవచ్చు. ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్.